అమ్మా, మీకు రామచంద్రుల వారంటే ఎంతో ఇష్టం, అది అందరికీ తెలుసు. చాలామంది మీరు రామ భక్తి మీరు ఎక్స్ప్రెస్ చేసే విధానాన్ని బట్టి అర్థమైపోతుంది. ఆ రాముల వారి కీర్తన ఒక్కసారి మేము వినొచ్చా అమ్మా?
తప్పకుండా తప్పకుండా. అంటే మీకు చాలా సంగీతపరమైన దానికన్నా ఒక జానపదం పరంగా ఉన్నది వినిపిస్తాను.
జానపదం అయితే ఇంకా సంతోషం.
అది అందరినీ చేరుకుంటుందిగా, అందరి మనసులో చేరుకుంటుంది. అదిగదిగదిగో రాముడచ్చనదిగో కోదండ రాముడచ్చనదిగో, రాముడచ్చనదిగో కోదండ రాముడచ్చనదిగో, భక్తులందరూ వేడా రాముడచ్చనదిగో కోదండ రాముడచ్చనదిగో, భక్తులందరూ వేడా రాముడచ్చనదిగో కోదండ రాముడచ్చనదిగో, సీతమ్మ లక్ష్మణ సమేత రాముడచ్చనదిగో శ్రీ కోదండ రాముడచ్చనదిగో, మారీచూని జంపా రాముడచ్చనదిగో కోదండ రాముడచ్చనదిగో, రావణుని జంపా రాముడచ్చనదిగో కోదండ రాముడచ్చనదిగో, శివుని విల్లును సంధింప రాముడచ్చనదిగో కోదండ రాముడచ్చనదిగో, దీనులను కాపాడ రాముడచ్చనదిగో కోదండ రాముడచ్చనదిగో, వనరుల కరుణించ రాముడచ్చనదిగో కోదండ రాముడచ్చనదిగో, సుగ్రీవుని రక్షించ రాముడచ్చనదిగో కోదండ రాముడచ్చనదిగో, అహల్యాను కటాక్షించ రాముడచ్చనదిగో కోదండ రాముడచ్చనదిగో, దగ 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 మెరుసూత రాముడచ్చనదిగో కోదండ రాముడచ్చనదిగో, మన రాముడచ్చనదిగో అయోధ్య రాముడచ్చనదిగో కోదండ రాముడచ్చనదిగో,
మా సీతారాముడచ్చనదిగో. ఆహా, ఎంత బాగా పాడారమ్మా, నిజంగా చాలా చక్కగా పాడారమ్మా. మీ పాటతో మనసంతా ఎంత ఉల్లాసం అయిపోయిందో, నిజంగా రాముల వారిని చూసినట్టు అనిపించిందమ్మా నాకు. ఇక్కడున్నానా ఒక్క నిమిషం నేను రామాలయంలో ఉన్నానా అన్నంత మంచి అనుభూతి కలిగింది.
ఆంజనేయ స్వామి భక్తి అలాంటిదమ్మా. ఆయన నిజంగా అదే అన్నాడు, ఒక్క రామనామము, 2 అక్షరాల రామనామంలో ఎంత పవరు, ఎంత శక్తి, ఎంత భక్తి. అందుకే ఎక్కడ కూర్చున్నా ఎటువంటి నియమనిష్టాలకు అతీతమైన మంత్రమే రామనామం.
దానికి ఏ నియమాలు లేవు తల్లి. ఎటువంటి వాళ్ళైనా చెప్పి యోగులు అవ్వచ్చు. అదే వాల్మీకి గొప్పతనం.
అమ్మ, రామచంద్రుడి గురించి మీరు చెప్తుంటే ఎంత విన్నా ఇంకా వినాలనిపిస్తూనే ఉంటుంది. అయితే ఒక అపోహ ఇప్పటికీ కొన్ని పల్లెటూర్లలో కావచ్చు, కొందరికి ఉన్న అపోహ ఏంటి అంటే రామ భక్తులు కష్టాల పాలైపోతారు, శ్రీరాముల వారి పట్టాభిషేకం ఫోటో కానీ సీతారాముల వారి ఫోటో కానీ ఇంట్లో ఉండకూడదు అని చెప్పి ఇప్పటికీ కూడా రాముల వారి ఫోటో ఇంట్లో లేని హిందువు కూడా ఉన్నారమ్మ, హిందువులు.
చెప్పండి తల్లి.
సో వాళ్ళకి మీ ద్వారా ఒక సందేశం ఇప్పించాలి అనుకున్నానమ్మా, వాళ్ళకి మీరు ఇచ్చే సలహా అమ్మా?
పాపం వాళ్ళ చిన్నతనం అది, వాళ్ళకి వాళ్ళ అమాయకత్వం అలా ఆలోచించడం. ఎందుకంటే మన కన్నా తల్లిదండ్రులు ఫస్ట్ కదా మన జననానికి కారణం.
అవును.
వాళ్ళు జన్మం ఇస్తేనే కదా భూమి మీద పడ్డాం.
అవును.
కష్టాలో నష్టాలో మంచో చెడో సుఖం దుఃఖం చూస్తున్నామా?
<chuckles>
అది తల్లిదండ్రులకే మనం కనుక నీ వల్ల మేము కష్టపడుతున్నాం అననప్పుడు మనందరినీ కన్నా జగత్ తల్లిదండ్రులైన సీతారామచంద్రులు మనని ఎందుకు కష్టపెడతారు తల్లి? కష్టపెట్టే వాళ్ళు వాళ్ళు ఎందుకు కష్టపడతారు తల్లి?
అవును.
భగవంత స్వరూపం ఏదైతే ఉందో వాళ్ళ పటం వల్ల కష్టాలు వచ్చే మాట. ఏదో పని చేయమనండి, లక్ష్మీదేవి పటం పెట్టుకోండి, మన నెక్స్ట్ డే డబ్బులు రావాలిగా ఇంట్లోకి,
<laughs>
అవునా కదా?
అవును.
సింపుల్ లాజిక్, వేరే ఏం అక్కర్లే. ఇలా హాయిగా బంగారు నాణ్యాలు పడిపోతూ ఉంటాయి చూడు లక్ష్మీదేవి పటం, చక్కగా పద్మంలో ఉండి అష్టలక్ష్ములను పెట్టుకోమనండి.
అవును.
సీతారాముల పటం తీసేసి పక్కన పెట్టి, పట్టాభిషేకం పటం పక్కన పెట్టి, ఇవి పెట్టుకున్న వెంటనే మీకు డబ్బులు పడాలి కదా ఇంట్లో. అంటే దాని అర్థం ఏంటి? పడలేదు అంటే మీ కర్మ ఫలితాన్ని మీరు అనుభవిస్తూ పరమేశ్వరుని మీద పటం మీద వదులుతారా? రామచంద్ర ప్రభో.
<laughs> అమ్మ, రామచంద్రుణ్ణి మన లలితా స్వరూపం.
అవునమ్మా, వాళ్ళిద్దరూ అన్నజల్లెళ్ళే.
లలిత పరమేశ్వరి ఆరాధన, లలిత పరమేశ్వరి ఆరాధన చేసిన వాళ్ళు ఎప్పుడూ కూడా అమ్మవారు తన గొడుగు కింద పెట్టుకొని కాపాడుతూ ఉంటారు. ఆ లలితమ్మ గారి గురించి <laughs>
అవును, నేను అమ్మవారి భక్తురాలనే నేను. అందుకే రాముడు అంటే కూడా ఇష్టం. ఎందుకంటే మా పుట్టినిల్లు అదేగా, కృష్ణుడు పుట్టినిల్లు, కాళికాదేవికి కృష్ణుడు పుట్టినిల్లు, లలిత అమ్మవారికి రాముడు పుట్టినిల్లు, అట్లా అమ్మవారికి విష్ణు స్వరూపం పుట్టినిల్లు.
<laughs>
అందుకే అమ్మవారి శాక్తేయ భక్తులు ఎవరైనా కూడా విష్ణువుని ఇష్టపడవలసినదే.
లలిత పఠనం గురించి, లలిత అమ్మవారి గురించి మీ మాటల్లో తెలుసుకోవాలనుకుంటున్నానమ్మా నేను.
అంటే ఇప్పుడు లలితా స్వరూపము అని ఒకటే కాదమ్మా. ఇప్పుడు మీరు లలితా స్వరూపం తీసుకోండి, మీనాక్షి స్వరూపం తీసుకోండి, భ్రమరాంబిక స్వరూపం తీసుకోండి, మీరు రాజశ్యామల రూపం తీసుకోండి, రాజరాజేశ్వరి రూపం తీసుకోండి.
అవన్నీ కూడా ఒక స్త్రీ అంటే శక్తికి తారస్థాయి రూపాలు ఇవి. అంటే ఏంటి, ఇప్పుడు పార్వతీదేవిని తీసుకుంటే మీకేంటి, ఒక చక్కగా ఒక కుటుంబంలో ఒక భార్య, పిల్లల తల్లి, సాత్వికంగా ఒక సింపుల్ రోల్ కింద మంగళగౌరి స్వరూపంగా ఉన్న ఒక ముత్తైద రూపం అది ఆవిడ.
అవును.
కానీ అటువంటి స్త్రీ కనుక సింహ గర్జన చేసే సమయమే వస్తే, సింహవాహినియే అయితే, దుష్ట శిక్షణ శిష్టరక్షణ చెయ్యాలనుకున్నప్పుడు ఎత్తే అవతారాలే ఈ పై అవతారాలు. అంటే ఒక స్త్రీ యొక్క తారస్థాయి రూపం ఏమిటి? లలిత రూపము, రాజరాజేశ్వరి రూపము, రాజశ్యామల రూపము, భ్రమరాంబికా రూపము, మీనాక్షమ్మ వారి రూపము.
లలిత రూపం.
అంటే ఏమిటి? ఆ శక్తులన్నీ కూడా ఉన్నటువంటి శక్తియే ఒక స్త్రీ అని చెప్పే ఒక అద్భుతమైన రూపం ఆవిడ. కానీ ఎత్తుకుంటూనే పార్వతీదేవి ఆ రూపానికి రాదు. సౌమ్యంగా ముందు ఒక చక్కటి కుటుంబంలో పరమేశ్వరుడి భార్యగా, వినాయకుడు కుమారస్వామికి తల్లిగా, పరమేశ్వరుడి గణాలందరికీ కూడా ఒక అమ్మ రూపంగా ఇలా ఉన్న ఒక చక్కటి స్త్రీ ఎప్పుడైతే సమాజము ఆవిడని దుష్ట శిక్షణ కోరుకుంటుందో, ఆవిడ నుంచి శిష్టరక్షణ కోరుకుంటుందో, అప్పుడు ఎత్తే రూపమే సర్వశక్తి స్వరూపిణి అయిన లలితా స్వరూపం.